Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇప్పటి కిసాన్ వాణి కార్యక్రమంలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. ఈ కార్యక్రమం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా ఉంటుంది. చౌడు నేలల్లో సాగుకు అనువైన పండ్ల తోటలు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల vice principal doctor V Murali సమాధానాలిస్తారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. శ్రోతలు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు కావచ్చు. మా WhatsApp number zero eight seven three two two nine five zero eight one. ఒకే ఫోన్ పనిచేస్తుంది కాబట్టి శ్రోతలు ఈ మార్పును గమనించగలరు. వాతావరణ సూచన. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రాగల రెండు రోజుల్లో ఆకాశం పాక్షికంగా మేఘావృతమై ఉంటుంది. చాలా చోట్ల ఉరుములు మెరుపులతో కూడినటువంటి ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై ఆరు డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత పద్దెనిమిది డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటి.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజులును, అది కూడా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటితో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. చౌడు నేలల్లో సాగుకు అనువైన పండ్ల తోటలు ఈ అంశం గురించి రైతు సోదరులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల vice principal doctor V Murali సమాధానాలు కలిగి స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఫోన్ నంబర్ మరొకసారి సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఇదే నంబర్కు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలను అడగవచ్చు. నమస్కారం అండి డాక్టర్ వి మురళి గారు.
ఆ! నమస్తే అండి.
ముందుగా చెప్పండి, అసలు ఈ చౌడు నేల అంటే ఏంటిది?
చౌడు నేలలంటే మనము భూసార పరీక్ష చేసినప్పుడు దానిలో ఉదజని సూచిక పీహెచ్ అనేది ఎనిమిది పాయింట్ రెండు కన్నా ఎక్కువ. తర్వాత మనము ఎలక్ట్రికల్ కండక్టివిటీ అంటే కరెంట్ పాస్ అయినప్పుడు దాంట్లో నాలుగు ఓ దగ్గర లవణ సాంద్రత. తర్వాత దాంట్లో వినిమయ సోడియం అంటే ఉప్పు లాంటిది. అది పదిహేను ఆహ్, దాని కన్నా ఎక్కువ తక్కువగాని ఉన్నప్పుడు మనం వీటిని చౌడు నేలలని అంటుంటాము. ఈ చౌడు నేలలు మనకి రైతులు కూడా వాళ్ళ అనుభవంతో కూడా చెప్పవచ్చు. అంటే వాళ్ళకి పంటలు సరిగ్గా పండకపోవటం, గింజ మొలకెత్తకపోవటం. ముఖ్యంగా వరి సాగు చేసే రైతులు వాళ్ళలో చౌడు భూములు చౌడు భూములనేది ఈ మధ్య ఎక్కువ అవుతా ఉన్నాయి.
ఒక ఒక రైతు ఫోన్ చేశారు, మాట్లాడదాం. ఎవరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి? మీ పేరండి? adilabad లాండా సాంగి నుంచి హనుమాన్లు ఫోన్ చేశారు. అడగండి, ఏం అడగాలనుకుంటున్నారు? ఇక్కడ ఉన్నారు వి మురళి డాక్టర్ గారు.
డాక్టర్ గారు సార్ నమస్కారం సార్.
ఆ! నమస్తే అండి.
సార్ ఒకటి సార్ డిఏపి వేసాము ఇప్పుడు ఫస్ట్ ఎరువులు
ఆహా!
డిఏపి వేసామండి
ఏ పంట?
పత్తి పంటకు.
ఆ!
ఓకే, అడగండి.
ఆ!
మళ్ళీ ఇప్పుడు ఏ ఎరువులు వేయాలనుకుంటున్నాం?
సో, పత్తి వయసు ఎన్ని రోజులు?
ఇరవై ఐదు సార్, నెల రోజులు అవుతుంది.
నాటింది. ఆహా! మామూలుగా పత్తికి ఎరువులు మొ గింజ ఏసేప్పుడు వేస్తుంటారు. డీఏపీ, పొటాష్ అయన్నీ కలిపి. అది మీకు వేసిన తర్వాత మొక్క ఆహ్, నలభై ఐదు రోజులు, నెల ఆహ్, రెండు నెలల వ్యవధిలో మరొకసారి ఇవ్వాల్సుంటది.
అవును
అప్పుడు కొమ్మలు వచ్చే టైంలో. ఇప్పుడిప్పుడే వేయక్కర్లేదు. అది వర్షాలు అన్ని తేమను చూసుకొని వేయవలసి ఉంటది. మీరు వర్షాధారంగా సాగు చేస్తున్నారా? తడి కింద.
అవును సార్, కొంత వర్షాధారం ఉన్నది, కొంత నీళ్ళు సార్.
హుహు. అది ఇప్పుడు ఇప్పుడు మీకు ముప్పై రోజులయిందంటే ఇంకొక నెల ఆగి మొక్క పెరిగిన తర్వాత మీ మోకాలు ఎత్తు దాకా వచ్చిన తర్వాత అంటే రెండు ఫీట్ల దాకా అప్పుడెయ్యండి. అది పూత స్టార్ట్ అవ్వకముందు.
మీ మీ పేరేమన్నారండి?
హనుమాన్లు.
హనుమాన్లు గారు, ఏమన్నా మీరు పండ్ల చెట్లు పెంచాలనుకున్నారా? ఉన్నాయా మీ తోటలో, మీ చేనులో?
పండ్ల చెట్లు లేవండి.
హ్మ్.
పెట్టే ఆలోచనలు ఏమైనా ఉన్నారా? ఇప్పుడు మనకు టాపిక్ నడుస్తుంది పండ్ల తోటల పెంపకం గురించి.
పండ్ల తోటల గురించి
ఏమైనా అడగాలనుకుంటున్నారా?
లేదు సార్, ఇప్పుడు పండ్ల తోటలు ఏముంటాయి.
సరే అండి.
ఓకే, thank you అండి. ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం నడుస్తుంది. చౌడు నేలల్లో సాగుకు అనువైన పండ్ల తోటలు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల vice principal doctor V Murali సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. అయితే చెప్పండి, ఈ చౌడు నేలల రకాల గురించి తెలియజేస్తారా?
చౌడు నేలలు మనకి మూడు రకాలుగా చెప్పొచ్చు.
ఉమ్.
తెల్ల చౌడు ఆర్ పా పాల చౌడు అంటారు.
ఉమ్.
చూడగానే భూమి మీద తెల్లగా ఒక ఉప్పు పొరలాగా ఉంటది. దీనిని పీహెచ్ అంటే ఉదజని సూచిక ఎనిమిది పాయింట్ ఐదు కన్నా తక్కువ ఉంటది. ఆ తర్వాత లవణ సాంద్రత ఫోర్ నాలుగు కన్నా ఆహ్, ఎక్కువ ఉంటది. తర్వాత వినిమయ సోడియం అనేది ఆహ్, పదిహేను కన్నా తక్కువ ఉంటది.
ఉమ్.
ఇది తెల్ల చౌడు నేలలు అంటారు. రెండో రకం నల్ల చౌడు నేలలు.
ఉమ్.
వీటిలో ఏంటంటే ఉదజని అనేది ఆహ్, సూచిక పీహెచ్ అనేది ఎనిమిది పాయింట్ ఐదు కన్నా ఎక్కువ ఉంటది.
ఉమ్.
తర్వాత లవణ సాంద్రత కూడా చాలా తక్కువ ఉంటది. నాలుగు కన్నా. వినిమయ సోడియము పదిహేను దాకా ఉంటదనమాట. ఈ నల్ల చౌడు రకాలు మనకి కొంచెం అనుభవంతో చెప్పవలసి ఉంటది.
ఉమ్.
తర్వాత తెల్ల, నల్ల రెండు కలిసినయి అనేది కారు చౌడు నేలలు అంటారు.
ఉమ్.
ఇవి నల్లగా మట్టిలాగా ఉండి భూమి అంతా కూడా ఆహ్, మనము ఆహ్, వర్షపు నీరు ఇంకదు. ఆహ్, ఊబిలాగా అవుతది.
ఉమ్.
మనం కాలేస్తే దాంట్లో ఆహ్, నీళ్లు ఇంకకుండా మన కాళ్ళు దిగబడిపోతా ఉంటది.
ఉమ్. ఉమ్.
ఎక్కువగా వరి పండించే ఆహ్, నేలల్లో ఎక్కువగా ఊబిలాగా ఫామ్ అయ్యి వరికి అనుకూలమవుతది. దాంట్లో వేరే పంటలేమి చేయలేము.
ఉమ్.
ఈ నీ ఈ చౌడుని తట్టుకునే వరి రకాలు మాత్రమే సాగు చేసుకోవాలి.
అయితే ఈ తెల్ల చౌడు, నల్ల చౌడు, తెల్ల మరియు నల్ల చౌడు లేదా ఆ, ఈ క్షార నేలల వలన పంట సాగులో ఎటువంటి సమస్య ఎదురయ్యే అవకాశం ఉందంటారు?
క్షారం. ముఖ్యంగా ఏమవుతదంటే మొక్క ఏసిన మొక్క జ మొలక ఉండదు.
ఉమ్.
మొలక వచ్చినా దానిలో ఎదుగుదల అనేది తక్కువ ఉంటది.
ఉమ్.
దానితో పాటు మొక్కలు పోషకాలు సంగ్రహించుకోలేవు. దీంట్లో ఏ పంట కూడా దిగుబడి సమంగా రాదు. అది మొదటి సమస్య. వీటిని అధిగమించాలంటే ఆహ్, చౌడు నేలలైతే మనకి మంచిగా చిన్న చిన్న మడులు చేసి మంచి నీళ్లు పెట్టుకొని ఆహ్, నీటిని నాలుగు రోజులు నిల్వ కట్టి బయటకు వదిలినట్టయితే ఆహ్, క నీటిలో కరిగే ఈ లవణాలన్నీ బయటకు పోయి అది మూడు దఫాలుగా చేయాల్సి ఉంటది. చేసినప్పుడు చౌడంతా పోయి మంచిగా తయారవుతది. లేదా పై పొరని పారతో చెక్కి తీసేసిన ఒక రెండు మిల్లీమీటర్లు పై పైన మట్టి తీసేసిన చౌడంతా కూడా కొంత తగ్గుతా ఉంటది తీవ్రత.
ఈ చౌడు భూముల యాజమాన్య పద్ధతుల గురించి తెలియజేస్తారా?
ఈ చౌడు భూములకి మనము ముఖ్యంగా ఆహ్, స్ కాల్షియం ఎక్కువ ఉన్నది అంటే జిప్సం, జిప్సం అనేది వేసుకోవాల్సి ఉంటది.
ఉమ్. ఉమ్.
దీన్ని మనము పీహెచ్ అను సోడియం ఈ లవణ సాంద్రత వీటిని బట్టి మనం లెక్కేసి జిప్సం వేసి భూమిలో కలిపి మంచి నీరు పెట్టి పారించినట్లయితే ఆహ్, ఈ సాల్ట్ ఈ లవణాలన్నీ బయటికి వెళ్ళిపోయి మనకి ఆహ్, పంటకి అనుకూలంగా తయారవుతది.
ఉమ్. ఉమ్. ఈ నేలల లవణ సాంద్రత అనుసరించి పండ్ల తోటల పెంపకం చేపట్టుట గురించి తెలియజేస్తారా?
మనకి లవణ సాంద్రత ఎంత ఉంటే పంటలు చేసుకోవాలంటే ముఖ్యంగా బాగా లవణ సాంద్రత ఎక్కువ ఉంటే ఇటీవల మంచి ప్రాచుర్యంలోకి వచ్చిన పంట ఖర్జూరం, డేట్ పామ్.
ఉమ్.
మనకి ఆయిల్ పామ్ ఎట్లా ఉంటుందో అది కూడా అంతే ఉంటది. ఈత చెట్టు మాదిరిగా ఉంటది. అందరికీ తెలుసు రంజాన్ టైంలో ఖర్జూరాలు తింటుంటారు.
అవును.
అది మన ప్రాంతంలో కూడా అనువైన రకాలు ఇప్పుడిప్పుడే మార్కెట్లోకి వస్తున్నాయి. ఈ ఖర్జూరాన్ని మనము నాటుకోవచ్చు. దీనికి కొంచెము ఆహ్, ఎలాంటి చౌడు ఉన్నా సరే, తర్వాత నీళ్ళు ఉప్పు నీటిలో కూడా సాగవుతది. ముఖ్యంగా మనము అరబ్ కంట్రీస్ చూసుకుంటే వాళ్ళకి సౌదీ అరేబియా ఇక్కడ ఖర్జూరాలు పండిస్తారు. వాళ్ళకంతా ఈ చౌడు నేలలు, ఆ నీటి కూడా ఉప్పు నీ ఉప్పు నీరులాగా ఉంటది. వాటి కింద కూడా ఖర్జూరాలు చేసి మంచి ఆదాయాన్ని పొందుతుంటారు. అయితే మన ప్రాంతంలో రైతులు కూడా మన వాతావరణానికి అనుకూలమైన రకాలు ఈ మధ్య రైతులు నాటటం జరుగుతుంది. నల్గొండ గాని, ఆహ్, ఆంధ్రాలో కర్నూలు, అనంతపూర్, ఈ మాచర్ల ఏరియాలో కూడా ఎక్కువగా ఖర్జూర పంటని రైతులు వేస్తా ఉన్నారు.
చెప్పండి, ఈ ఖర్జూర సాగు ఎలా చేపట్టాలి, రకాలు, మరి మొక్కలను ఎలా నాటుకోవాలి, వాటి యొక్క ధర, దాని గురించి తెలియజేయండి.
ఆ! ఖర్జూర మొత్తము గింజ ద్వారా కన్నా మనకి టిష్యూ కల్చర్ ద్వారా కూడా వస్తున్నాయి. అగ్రికల్చరల్ యూనివర్సిటీ వాళ్ళు ఆహ్, రాజస్థాన్ గాని, గుజరాత్ ఆ దంతివాడ యూనివర్సిటీ వాళ్ళు మొక్క ఒక మొక్క పదిహేను వందలకు అమ్ముతున్నారు. ఈ వికాస్ బయోసైన్సెస్ వాళ్ళైతే ఒక మొక్క నాలుగు వేలు దాకా అమ్ముతున్నారు. ఇవి ఆడ, మగ మొక్కలుంటాయి. ప్రతి పది ఆడ మొక్కలకు ఒక మొ ఒక మగ మొక్కను నాటుకోవాలి. మొక్కల మధ్య దూరము ఏడు మీటర్లు ఉండాలి. ఆహ్, ఏడు ఏడు. ఆహ్, దానికి మనకి ఎకరాకి అరవై మొక్కల దాకా మనకొస్తాయన్నమాట. అయితే మూడు, నాలుగు సంవత్సరాల్లో మనకి ఖర్జూర గెలలొస్తాయి. దీనికి పాలినేషన్ గూడా అంటే ఫలదీకరణ కోసం మనం మగ చెట్ల నుంచి పుప్పొడిని చల్లుతుండాలి. ఎకరా మన చెట్టుకి కనీసము యాభై కిలోల వరకు వస్తుంటది. మనకి సంవత్సరానికి అంటే నాలుగు మూడేళ్ల తర్వాత మూడు టన్నుల దిగుబడి వస్తే టన్ను లక్ష రూపాయల చొప్పున మూడు లక్షలు ఆదాయం వస్తది. అట్లా నాలుగో సంవత్సరం నుంచి ఏడు టన్నుల వరకు వచ్చే అవకాశం ఉంది. ఏడు లక్షలు. అట్లా ఒకసారి నాటుకుంటే ఖర్జూరము మన ఆయిల్ పామ్ అయితే ముప్పై, నలభై ఏళ్ళు అంటున్నారు గానీ, ఖర్జూరం అయితే డెబ్బై, ఎనభై సంవత్సరాల దాకా ఉంటది.
ఒక ఒక రైతు మనతో మాట్లాడడానికి ఫోన్ లైన్లో ఉన్నారు. హలో, ఎవరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారో అడగండి, ఏం అడగాలనుకుంటున్నారు?
హలో, నమస్కారం సార్, గుడ్ ఆఫ్టర్నూన్.
హలో, అడు చెప్పండి.
ఆ! గుడ్ ఆఫ్టర్‌నూన్ చెప్పండండి.
ఇక్కడ adilabad ఉంటుంది సార్.
ఆహా!
అయితే మామిడి చెట్లు మీ దగ్గర దొరుకుతాయి సార్ తోట పెట్టడానికి?
మామిడి చెట్లు ఇక్కడ ఉద్యాన పరిశోధన స్థానంలో అయితే మేము చేయట్లేదు. మీకు కావాలంటే సంగారెడ్డి ఉంది మాది. ఆహ్, ఫల పరిశోధనా స్థానం.
ఓకే.
అక్కడ మామిడి చెట్లు పెద్ద ఎత్తున రెండు, మూడు లక్షలు మనము తయారు చేస్తా ఉంటారు. వాళ్ళు మంచి స్టాండర్డ్ రకాలుంటాయి. నమ్మకంగా మీరు కొనుగోలు చేయవచ్చు.
అంటే
అంటే మన వాతావరణం సూటబుల్ అవుతాయి సార్?
ఆ! మన ప్రాంతంలో అంత బనిషాన్ అన్నీ వస్తది కదా! మామిడి మనకి అనుకూలమే అది.
అవును.
అంటే మీకు ఎన్ని మామిడి మొక్కలు కావాల్సి వస్తుంది అట్లా?
ఓకే. ఇప్పుడు తోట పెట్టడానికి ఒక ఎకరం కానీ అట్లా కానీ కావాలి సార్.
ఆ!
ఎకరమా?
లేకపోతే ఇక్కడ ఇక్కడ తక్కువలో దొరుకుతాయి నా అట్లా కూడా కొన్ని తీసు
ఆ! వాళ్ళు అంటు మొక్కలు దొరుకుతాయండి. వాళ్ళ దగ్గర ఆహ్, అరవై ఆహ్, నలభై, యాభై రూపాయలకు ఒక మొక్క చొప్పున.
ఒకటి సార్.
ఆ! మీరు ఇక్కడ ఎక్కువగా మార్కెట్‌లో బనిషాన్ రకం అనేది బెంగ బనగానపల్లి బనిషాన్ అనే రకాన్ని కూడా కొనుక్కోవచ్చు. అది కాకుండా మంచి ధర వచ్చేవి దశేరి గాని, హిమాయత్ గాని అలాంటివి మళ్ళీ మంజీరా, హ్మ్, ఆహ్, అలాంటి మల్లిక ఈ రకాలను కూడా మనం నాటుకోవచ్చనమాట. అవి కిలో వంద, రెండు వందల దాకా కూడా ఆహ్, రేటు ఉంటది.
రేటు
హ్మ్.
మన దగ్గర ఏమైనా దొరుకుతాయి సార్ మరి?
ఓకే, thank you అండి. అడగండి అడగండి.
ఆ! ఏమంటారు?
వేరే వేరే చెట్లు ఏమైనా దొరుకుతాయి మన దగ్గర?
ఆ! మన దగ్గర ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ ఉన్నది. డ్రాగన్ ఫ్రూట్ మనకి చౌడు నేలలు అంటే భూమి పనికి రాకుండా ఉప్పు నీరుగా మారిపోయి ఉన్న నేలల్లో నాటుకోవచ్చు.
ఓ
అవి ఉన్నాయి ఒక నాలుగు వందల మొక్కల దాకా.
Okay sir.
Okay, thank you అండి.
మంచిదండి.
ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ కార్యక్రమం కొనసాగుతుంది. అంటే చౌడు నేలల్లో సాగుకు అనువైన పండ్ల తోటలు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల vice principal doctor V Murali సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయాల్సినటువంటి మా ఫోన్ నెంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఇదే నంబర్కు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. అయితే చెప్పండి, ఈ ఖర్జూరపు సాగు గురించి మాట్లాడుకుంటున్నాం, దాని గురించి.
ఆ! ఖర్జూర సాగు మనకిప్పుడిప్పుడే ప్రాచుర్యంలోకొస్తుంది. కొత్త పంటగానే చెప్పుకోవచ్చు. అయితే మన ప్రాంతానికి అనువైన రకాలు కూడా ఈ దంతెవాడ యూనివర్సిటీ వాళ్ళు తయారు చేశారు. మొక్క పదిహేను వందలకు అమ్ముతా ఉన్నారు. ఆ మొక్కలను కూడా మనం ఎకరాకి అరవై మొక్కలు నాటుకున్నట్లయితే మూడు సంవత్సరాల నుంచి దిగుబడి వస్తా ఉంటది. నాటిన మొక్క ఒక ఎనభై ఏళ్ల వరకు కూడా జీ జీవించి మంచిగా ఆహ్, మేనేజ్ చేసుకుంటే దిగుబడి, ఆదాయం కూడా ఎక్కువ వస్తా ఉంటది. ఆయిల్ పామ్ కన్నా అనుకూలమైనది.
అయితే ఇప్పుడు ఒక చిన్న విరామం తీసుకుని విరామం తర్వాత మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
अरे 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 अरे, क्या कर रहा है? इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहा है?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ।
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, <laughs> एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ। <laughs>
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
కిసాన్ వాణి కార్యక్రమంలో ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ కార్యక్రమం కొనసాగుతుంది. ఇప్పుడు ఒకరు వాట్సాప్ ద్వారా ప్రశ్న అడుగుతున్నారు. మాకు రెండు మామిడి మొక్కలు అవసరం ఉన్నాయి, మీ హార్టికల్చర్ ఆ కార్యాలయంలో దొరుకుతాయా, ఇవ్వగలుగుతారా అని అడుగుతున్నారు ఇచ్చోడ నుంచి నరేష్ అనే రైతు.
ఆ! మా దగ్గరైతే ఇప్పుడు మంచి రకాలైతే లేవు. కొద్ది మొత్తంలో ఉన్నాయి గానీ, అవి ఆహ్, మంచిగా గ్రాఫ్ట్ సక్సెస్ కాలేదు. బయట మీ కమర్షియల్ నర్సరీస్‌లో ఇక్కడ ఆహ్, తిరుమల ఫిల్లింగ్ స్టేషన్ వాళ్ళదున్నది. వాళ్ళ దగ్గర మంచి రకాలున్నాయి.
హ్మ్.
వాళ్ళు కొనుక్కోవచ్చు. ఇంట్లో నాటుకోవటానికైతే పునాస, బలింగనపల్లి ఆ రకాలు నాటుకోవచ్చు.
అంటే మీ దగ్గర మ- మేలు రకం లేవు అంత మంచిగా.
ఆ! చెయ్యలేదు ఈ సంవత్సరం.
హుహు. అంటే ఏ మొక్క లేవా? ఆ మొక్కనే లేదా?
ఆ! ఏ మొక్కలు లేవు.
హ్మ్.
మామిడి లేవు. డ్రాగన్ ఫ్రూట్ ఉన్నది.
హ్మ్.
ప్యాషన్ ఫ్రూటు, కొన్ని కరోండా మొక్కలున్నాయి.
హ్మ్. హుహుహు. అంటే వాటి ధర ఏమైనా నిర్ణయించి ఇస్తారా? లేకపోతే ఎలా ఇస్తారు?
ఆ! ధర ఉన్నది నలభై రూపాయలకి ఒక మొక్క.
మీ దగ్గర అంటే డ్రాగన్ ఫ్రూట్ కూడా నలభై రూపాయలే?
మా దగ్గర. ఆ! ఏదైనా అది.
హుహు. అంటే ఎన్ని వరకు ఇవ్వగలుగుతారు డ్రాగన్ ఫ్రూట్ అట్లా నలభై రూపాయలు?
నాలుగు వందల వరకున్నాయి డ్రాగన్.
నాలుగు వందలు. ఇంకా ఏ మొక్కలు అల్లో నేరడి అట్లా ఏమైనా ఉన్నాయా?
అల్లనేరేడు లేదు.
హ్మ్.
ఆహ్, చెయ్యాలి, అది అంటుకట్టాలా.
హుహుహు.
అది చేయించటం కొంచెం ఖర్చుతో కూడిన పని. ఈ సంవత్సరము ఈ ప్రోగ్రామ్ విని రైతులేమన్నా ముందుకొస్తే మన చౌడు నేలల్లో అల్లనేరేడు కూడా మంచి సాగు చేయొచ్చు.
హుహు. హుహు. హ్మ్.
కిలో నూట ఇరవై రూపాయల దాకా కూడా అమ్ముతున్నారు నేరేడు ఇప్పుడు సీజన్‌లో.
హ్మ్. హ్మ్. హుహు.
అది చౌడు చాలా తట్టుకుంటుంది. దాని తర్వాత జ్యూస్ కూడా తయారు చేస్తున్నారు.
హుహు.
ఆ గింజల నుంచి పౌడర్ చేసి దాన్ని మన షుగరు, డయాబెటిక్ చక్కెర వ్యాధిగ్రస్తులకు కూడా ఇస్తుంటే చక్కెర షుగర్ తగ్గుముఖం పడుతుంది.
హ్మ్.
చక్కెర వ్యాధి.
చెప్పండి, ఈ అల్లో నేరడు సాగు గురించి తెలియజెప్పండి.
అల్లనేరేడు మనకి ఆహ్, అంటు మొక్కల ద్వారా మనం కట్టుకోవచ్చు. మేలైన రకాలున్నాయి. నాటుకున్న నాలుగేళ్ల నుంచి మనకు ఆదాయం వస్తది. ఇక్కడ మన adilabad స్టేషన్‌లో మనము నలభై ఆహ్, న యాభై మొక్కల వరకు నాటామన్నమాట ఈ అంటు మొక్కలు. మన ఇతర ప్రాంతాల నుంచి పెద్ద పెద్ద కాయలొచ్చే అల్లనేరే అల్లనేరేడు రకాలవి. ఇవి ముఖ్యంగా కం కొంకన్ బహదూలి అనే రకము మహారాష్ట్ర నుంచి, తర్వాత బెంగుళూరు నుంచి, ఆ తర్వాత ఆహ్, ధార్వాడ్ నుంచి ఇలా కొత్త కొత్త రకాలు మంచి కండగలిగి గింజ తక్కువ ఉండి ఆహ్, కొంచెం తియ్యగా కూడా ఉండి నిల్వ ఉండే రకాలనమాట. వీటిని మన చౌడు నేలల్లో కూడా సాగు చేస్తే తట్టుకొని దిగుబడి ఇస్తా ఉన్నాయి.
హుహు.
మా దగ్గరున్న అంటు మొక్కల్లో టాప్ సిక్స్ బై ఫోర్టీన్ అనే రకము, అది ఒక మొక్కకి ఐదు, ఆరు, ఏడున మాకు ముప్పై కిలోలు వచ్చింది దిగుబడి. ఇలాంటి మొక్కలను అంటుకట్టుకొని మనం కూడా మన ప్రాంతంలో వేసుకోవచ్చు.
హ్మ్.
ఈ నేరేడు నుంచి కూడా గుజ్జు నుంచి కూడా జ్యూస్ తయారు చేసుకొని ఆహ్, అది పొద్దున్నే మనకి షుగర్ వ్యాధిగ్రస్తులు ఆహ్, తాగుతుంటే త అది <clears throat> diabetes తగ్గుముఖం పడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చక్కెర నిల్వలు సమంగా ఉంటుంది.
అవును. హ్మ్. అయితే ఈ యాపిల్ బేరు సాగు గురించి తెలియజేస్తారా ఈ చౌడు నేలలో?
తర్వాత ఈ చౌడు నేలల్లో మనకి ఇంకో అనువైన పంట ఆహ్, బర్రు, యాపిల్ బర్రు అంటే రేగుపండు. మనకి సీమ రేగు పెద్ద పెద్ద కాయలుంటాయి.
హ్మ్. అవునవును.
ఆ! అవి వాటిని సాగు చేయొచ్చనమాట.
హ్మ్.
ఇవి అంటు మొక్కల ద్వారా నాటుకోవాల్సుంటది. ఇవి కూడా మనం హై డెన్సిటీ ప్లాంటింగ్ ద్వారా గాని, లేదంటే ఆరు బై ఆరు మీటర్లు మధ్య అంటే పద్దెనిమిది ఫీట్ల ఎడంతో కూడా స్క్వేర్ ప్లాంటింగ్‌లో నాటుకోవచ్చనమాట. ఇవి కూడా మూడు, నాలుగు సంవత్సరాల నుంచి దిగుబడి ఇస్తా ఉంటది. కేజీ కూడా చాలా రేటున్నది.
ఆ తర్వాత అల్లనేరేడు, ఆహ్, తర్వాత యాపిల్ బర్‌తో పాటు ఇంకొక మామూలు రేగు, సీమ రేగు. అది కూడా చౌడు తట్టుకుంటది. ఆ తర్వాత మనకి ఇప్పుడిప్పుడే ప్రాచుర్యంలో ఉన్నది డ్రాగన్ ఫ్రూట్. ఈ డ్రాగన్ ఫ్రూట్ కూడా మంచి చౌడుని తట్టుకొని దిగుబడిస్తది. అవి ఎకరాకి ఆహ్, మనకి ఆహ్, <clears throat> నాలుగు మీటర్లు, రెండున్నర మీటర్ల మధ్య నాటినట్లయితే ఎకరాకి నాలుగు వందల మొక్కలు నాటుకోవచ్చు పోలుకి ద్వారా.
ఒక ఒక డ్రాగన్ ఫ్రూట్ రైతు ఫోన్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. హలో, అడగండి, మీ పేరు చెప్పండి ఒకసారి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
హలో.
చెప్పండి,
చెప్పండి.
మీ పేరు చెప్పండి. ప్రవీణా? ప్రవీణ్ గారు,
సార్ నమస్కారం సార్.
హలో.
హలో.
ప్రవీణ్ గారు, మీకున్న డ్రాగన్ ఫ్రూట్ గురించి అడగండి, ఏం అడగాలని అడుగు ఏమైనా అడగాలనుకుంటే.
సార్ నమస్కారం సార్.
ఆ! నమస్తే అండి.
హార్టికల్చర్ ఆఫీసర్ ఉన్నారు ఇక్కడ, అధికారి.
సార్ డ్రాగన్ ఫ్రూట్ వేసినాము వన్ ఇయర్ అయింది.
మీరు ఆ! డ్రాగన్ ఫ్రూట్ వేశారా మీరు? వేయదలుచుకున్నారా?
వేసాను సార్.
ఆ! వేశారు. ఎక్కడ మీ ఊరు?
ప్రకాశం సార్, ఇక్కడ మండల్ ప్రకాశం.
ఆహాహా! ఓకే. మంచిదండి. ఆ!
సార్ అది ఈ మంత్ అయితే వన్ ఇయర్ కంప్లీట్ అవుతుంది సార్ మాది.
ఆహా! సంవత్సరం అయింది. హ్మ్. ఎట్లా నాటుకున్నారు?
ఈ మంత్
ప అది పోల్ సిస్టమ్‌లో నాటుకున్నారా? సిమెంట్ కడ్డీలు పాతి దాని మీద టైర్ గాని, రింగ్ గాని పెట్టారా? లేదా తీగ పద్ధతిలో పెట్టుకున్నారా?
సార్ తీగ పద్ధతి పెడతాం ట్రెల్లిస్.
ఆ! ఆ! తీగ పద్ధతి ట్రెల్లీస్‌లో ఏసుకున్నారు. మంచిదండి. హ్మ్.
అవును
ఏ రకాన్ని ఏసుకున్నారు? ఎర్ర రకమా? కండగలిగింది తెల్లదా? అట్లా.
సార్, ఎర్ర రకం.
ఎర్ర రకం ఏసారు. ఓకే. ఇప్పుడు మీకు ఈ సీజన్‌లో అయితే మొ కొంచెం మొక్క ఎదుగుదల బాగా ఉండి మేనేజ్‌మెంట్ చేసినట్లయితే కొన్ని పూలు రావటం జరగవచ్చు. ఇప్పుడు ఈ సీజన్‌లో వచ్చినాయా పూత ఏమన్నా?
పూత వస్తుంది సార్, అనుకున్నంత వస్తుంది సార్, పూత రాలిపోతుంది. సమస్య ఏందో అర్థం కావట్లేదు.
అయ్యో! రాలిపోదు. పూత మనము ఇప్పుడు ఆహ్, పూత వచ్చిన నెలకి కాయ తయారవుతది పండు చాలా ఫాస్ట్‌గా.
అవును, చిన్న చిన్న బర్డ్స్ రాలిపోతున్నాయి సార్, పూత రాలిపోతలేదు, బర్డ్స్ వచ్చినప్పుడు రాలిపోతున్నాయి.
ఆ! ఆహా! ఆహాహా! మరి ఎందువల్ల లోపం అనేది చూస్తే గాని చెప్పలేము. జనరల్‌గా అయితే ఆహ్, ఉండదు. పూత రాలిపోవటం గాని, కాయ గాని వ చాలా మొండి మొక్క. ఈ ఎడారి మొక్క లాంటిది.
అదే ఎట్లా అంటే ఏ ఏ లోపం వల్ల పోతుందో తెలుస్తలేదు మాకు.
అవును.
బట్ ఏంటంటే మొత్తానికి చిన్న బర్డ్స్ వచ్చినప్పుడే రాలిపోతున్నాయి.
ఆహా! ఏమన్నా ఎండకేమన్నా దెబ్బతినుండి కొన్ని ఆహ్, పసుపు బారి మారిపోతుండొచ్చు. కానీ ఆ మొక్క అన్నీ పోవు కదా అట్లా. ఏవో ఒకటి, రెండు పోతుంటాయి.
అవునవును.
అవి సామాన్యంగా పోషకాలు లేకపోవటం, మొన్న ఎండ బాగా ఎండాకాలం బాగా ఎండలున్నాయి గదా!
పోతున్నాయి సార్.
ఎండకి మొక్క ఏమై ఉంటదంటే లోపలంతా ఉడికిపోతది.
అవును సార్.
ఉడికిపోయి పసుపు బారుతది. మనము ఆ వైన్ మొత్తం అంటే తీగ పైకి పారింది.
తీగ పసుపు లేదు సార్, తీగ గ్రీనే ఉన్నది.
ఆ! ఇప్పుడు మళ్ళా ఎ పోయి ఇప్పుడు వాతావరణంలో టెంపరేచర్ ఉష్ణోగ్రతలు తగ్గినాయి గదా! ఇప్పుడు మళ్ళా అది పచ్చదనం వస్తది. దానికి మనకు పూత వస్తది. మీకు వస్తాయిలెండి. అంత ఆందోళన చెందొద్దు.
సార్ దానికి మైక్రోన్యూట్రియన్స్ ఏం కొట్టాలి సార్?
నీటించుకుంటానా?
దానికి పోషకాలైతే బానే ఉన్నట్టు లెక్క. కొంచెం మీరు ఫోటోస్ గాని ఏమన్నా పంపితే నేను చూసి చెప్తాను. మీరు ఎందుకట్లా పోతున్నాయనేది.
పంపిస్తాను.
చివర్లో మన నంబర్ ఇస్తాను.
ఓకే.
ఆ
చెప్పండి ఇప్పుడే.
ఓకే.
నంబర్‌కి మీ ఆ!
ఆ,
నా నంబరు ఆరు మూడు సున్నా నాలుగు ఏడు నాలుగు తొమ్మిది తొమ్మిది రెండు ఒకటి. నేను ఉద్యాన పరిశోధనా స్థానం adilabad ఉంది కదా! మన దస్నాపూర్ హ్మ్. లోపల కేఆర్‌కే కాలనీ రోడ్‌లో.
ఓకే సార్, మేము
మా దగ్గర కూడా డ్రాగన్ ఫ్రూట్ ఉన్నాయి. సుమారుగా ఒక వంద మొక్కల దాకా తోట పెట్టాము. అది దాంట్లో కూడా ఇప్పుడు పూతొస్తున్నది. మా దగ్గర తెల్ల రకాలున్నాయి. పింకు అంటే ఎర్ర, ఊదా రంగు కలిసినవి ఉన్నాయి. తర్వాత పసుపు చర్మంతో తెల్లకండు ఉన్నాయి.
సార్ మేము కొన్ని ఒక పది పది ఇరవై ఎల్లో పెట్టినాం సార్.
ఆ! ఆ! యెల్లో గూడా పెట్టారా? హ్మ్.
పది పది ఇరవై మొక్కలు పెట్టినాము.
ఆహాహా! హ్మ్.
మళ్ళీ ఒకటి జమ్ము జైన్ వెరైటీ పెట్టాము.
ఆహా!
ఒక లైన్ జైన్ వెరైటీ పెట్టినాను. మళ్ళీ ఒక ఎనిమిది మొక్కలు ఏమో సియామ్ రెడ్ పెట్టాను.
హ్మ్. సియామ్ రెడ్ పెట్టారు. ఆహా! హ్మ్. మంచిదండి.
ఎనిమిది వేలు పెట్టాను సియామ్ రెడ్.
హ్మ్. అన్ని మొక్కలు కూడా ఇట్లాగే పసుపు బారినయా? కొన్నేనా? ఓన్లీ సియామ్ రెడ్ వచ్చిందా?
మొక్కలు పసుపు సార్, మొక్కలు మొక్కలు మొత్తం గ్రీన్ ఉన్నాయి మొత్తం.
ఆ? మొక్కలు కాదండి. మీరు పూత మరి ఇట్లా చిన్నగా ఉండి రాలిపోతుందంటే సరిగా
అయితే ఓన్లీ సియామ్ రెడ్కే రాలిపోతున్నాయి, దానికి రాలేదు.
ఆ! సియామ్ రెడ్డు మన ఉష్ణోగ్రతలు తట్టుకోలేకపోవచ్చు. మిగతాయన్నీ తట్టుకునేయయితే పర్వాలేదు. అది. చూద్దాం అది ఇంకొకసారి మీరు ఫోటోస్ అవి పెడితే దాని గురించి మాట్లాడదాము. దాంట్లో పోషకాల వల్ల చిన్న పొలం ఆహ్, పూలు సరిగ్గా రాకుండా పోవటమా, ఫిజియోలాజికల్ డిజార్డర్ అంటారు.
ఓకే సార్, ఒకసారి నెంబర్ చెప్పండి.
ఆ లోపల మన పోషకాలు తక్కువ మెగ్నీషియం గానీ, ఇవన్నీ కూడా తక్కువున్నా సరే పువ్వు సరిగ్గా ఎదగదనమాట. అప్పుడు కూడా పసుపు బారి రాలిపోతా ఉంటది.
ఓకే. అట్లాంటప్పుడు సార్ మనకు సంబంధించిన ఆర్గానిక్ సంబంధించిన మందులు ఉన్నాయా సార్?
ఆ! భూమి బలంగానే ఉందంటారు. హుహు.
భూమి బలంగా ఉంది, మరి ఆర్గానిక్ సంబంధించింది ఏమైనా ఉందా సార్ మెటీరియల్ మందులు?
మన దగ్గర ఆర్గానిక్ సంబంధించింది ఏమి లేదండి. మీరు ఏసుకోవాలంటే పశువుల ఎరువు, వర్మీ కంపోస్ట్, నీమ్ కేక్ లాంటివి ఏసుకోవచ్చు.
నీమ్ కేక్ ఉంది, వర్మి కంపోస్ట్ ఉంది, పశువుల ఎరువు వేసిన.
ఆ! అన్నీ ఏసినా సరే రాలుతుందంటే ఏవో కొన్ని పోతుంటాయి గానీ, మీరు కొన్ని ఫోటోస్ నాకు పంపండి వాట్సాప్‌లో. చూసి నేను మీకు ఆహ్, చెప్తాను.
ఓకే.
ఏమి దేనివలన అవి ఇటీవల ఎండలొచ్చి మళ్ళా చల్లబడింది కదా వాతావరణం. కొన్ని ఆ పూలట్లా రాలిపోతుండొచ్చు. అవి
ఇప్పుడే సార్ మనకు వర్షాలు జూన్లోనే, ఇప్పుడు జూలై జూన్ జూలై
ఆ! జూన్‌లో గూడా మనకి వర్షాలు తక్కువ పడ్డాయి. ఇప్పుడిప్పుడే అవును.
తక్కువ ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడే ఎక్కువ అవుతున్నాయి వర్షాలు.
అవునవును. హ్మ్.
సార్ పూత రావడానికి ఇంకా ఏమైనా ఎక్కువ ఏమైనా అవసరమా ఏమైనా?
ఆ! లేదు లేదండి. నేచురల్‌గా వస్తది. దాని పూత కోసం మనము ప్రత్యేకంగా ఏమి చేయక్కర్లా. అయితే మనకి ఏంటంటే మీరు ట్రెల్లిస్ పద్ధతిలో పెట్టారు కాబట్టి పైకి వచ్చిన తీగల్ని ఆహ్, లైట్ ఎక్కువ పడేట్టు చూడాలనమాట.
ఓకే. అవునా సార్?
డ్రాగన్ ఫ్రూట్‌కి. ఆ!
మరి ఏంటంటే కూడా ఏం చేస్తారంటే ఇది ఇట్లా విడిపోతుంది.
ఆ! అది ఎంత క్ర క్రౌడింగ్ అయిందంటే పైన అంటే దట్టంగా ఒకదాని మీద ఒకటి పడితే గాలాడక ఎలుతురు అది సూర్యరశ్మి ఆహ్, కాంతి పడక మనకి ఆహ్, మీరు చెప్పినట్లు హ్మ్.
ఇంకా అంత పెరగలేదు సార్.
ఇంకా ఒక సంవత్సరం కాబట్టి అంత గ్రోత్ రాలేదు.
అంత హైట్ రాలేదు లైట్.
అది ఇక భవిష్యత్తులో వచ్చేదానికి ట్రెల్లీస్ మీద చాలా వస్తాయన్నమాట. ఒకదాని మీద ఒకటి పడిపోయి సూర్యరశ్మి సరిగ్గా సో ఆహ్, తగలనప్పుడు కూడా మనకి ఈ ఫల అది వచ్చిన పూలు ఇలా వాడిపోయి పసుపుబారి ఎదగకుండానే రాలిపోతుంటాయి.
Okay okay
ఓకే, ధన్యవాదాలండి ప్రవీణ్ గారు.
okay sir.
నమస్తే అండి.
మనకు సమయం దగ్గర పడింది కాబట్టి అయితే చెప్పండి, ఈ పండ్ల తోటల్లో ఈ చింత, ఉసిరి, అలాగే ఇంకా బ్లూ చెర్రీ అలాంటి అలాంటి చెప్పండి.
బ్లూబెర్రీ విదేశీ పంటలు ఆహ్, వీటన్నిటిని కూడా మనము ఈ క్షార భూముల్లో సాగు చేయవచ్చు. ముఖ్యంగా ఇప్పటిదాకా చెప్పిన పంటలు కాకుండా ఆహ్, ఉసిరి, ఆ తర్వాత మనకి కరోండా, కరోండా కూడా చౌడును తట్టుకుంటది. ఆ తర్వాత అంజూరా ఆ పంటను కూడా ఏసుకోవచ్చు. ఇవన్నీ చౌడును తట్టుకొని రైతుకి లాభాన్నిచ్చే పంటలు. మనకి చౌడు నేలలని వదిలేయకుండా కొంచెం ఎక్కువ మేనేజ్ తక్కువ ఖర్చుతో ఎక్కువ మేనేజ్‌మెంట్ చేయకుండా రైతులు లాభాన్ని ఎక్కువ చేసుకోవచ్చనమాట. మన ప్రాంతంలో చౌడు నేలలు చాలా ఎక్కువగానే ఉన్నాయి. తెలియట్లేదు. రైతులు భూసార పరీక్ష చేయించకపోవటము, ఆహ్, వరి ఎక్కువగా గానీ, ఎక్కువ రసాయనాలు వాడటం వల్ల ఇక్కడ వర్షాలు కూడా ఎక్కువ పడతాయి. ఆ నీళ్లు సరిగ్గా డ్రైనేజ్ కాకుండా ఉన్నప్పుడు, మురుగునీటి సౌకర్యం లేనప్పుడు కూడా ఈ చౌడు అనేది పైన ఏర్పడి ఈ మిగతా కూరగాయ పంటలు వీటన్నిటికీ సక్సెస్‌ఫుల్‌గా విజయవంతంగా సాగు చేయలేనప్పుడు, ఈ పండ్ల తోటల వైపు మళ్ళినట్లయితే రెండు, మూడు సంవత్సరాల తర్వాత రైతులకి ఎక్కువ ఆదాయంతో ఆదా ఎక్కువ ఆదాయం తక్కువ ఖర్చుతో లాభాలు పొందొచ్చు.
ఈ సంత్రా బత్తాయిల గురించి తెలియజేస్తారు.
ఈ సంత్రా, బత్తాయి అసలు మనం ఈ చౌడు నేలల్లో పనికిరావు. నిమ్మ జాతి మొక్కలన్నీ అసలు చౌడును తట్టుకోలేవు. ఈ తర్వాత సపోటా కొంతవరకు తట్టుకుంటది. ఈ నిమ్మ, బత్తాయి గాని, మామిడి, జామ ఇవన్నిటిని మనం చౌడు నేలల్లో సాగు చేయలేము. అయితే సాగు చేయాలంటే వాటికి ఈ చౌడును తట్టుకునే వేరు మూలం మీద గ్రాఫ్టింగ్ చేసినయి ఉన్నాయి గానీ అవి మనకి రైతులకు అందుబాటులో లేవు.
మనకు సమయం దగ్గర పడింది కాబట్టి మిగతా సందర్భాల్లో రైతు సోదరులు ఫోన్ చేసి తెలుసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మీ ఫోన్ నంబర్ ఇవ్వండి.
నా ఫోన్ నంబరు ఆరు మూడు సున్నా నాల్ నాలుగు ఏడు నాలుగు తొమ్మిది తొమ్మిది రెండు ఒకటి.
ఆరు మూడు సున్నా నాలుగు ఏడు నాలుగు తొమ్మిది తొమ్మిది రెండు ఒకటి నాలుగు మూడు సున్నా నాలుగు ఏడు నాలుగు తొమ్మిది తొమ్మిది రెండు ఒకటి six three zero four seven four double nine two one.
ఆ! రైట్.
ధన్యవాదాలండి మురళి గారు. ఈ చౌడు నేలల్లో సాగుకు అనువైన పండ్ల తోటల గురించి చక్కగా ఫోన్లో సమాచారం, సందేశ సందేహాలు అలాగే నెరవేర్చారు రైతులకు.
నమస్తే.
ధన్యవాదాలు, నమస్కారం అండి.
ధన్యవాదాలండి.
రేపు సాయంత్రం ఏడుంబావుకు వ్యవసాయ విజయాలు ప్రత్యేక కార్యక్రమం ఉంటుంది. నిర్వహణ టి ప్రసన్న. ఇప్పటి ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం రేపటి నుంచి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా వినవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ akashvani adilabad వంద పాయింట్ రెండు FM. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం కిసాన్ వాణి సమాప్తం. akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా.